గారు, ఒకటి ఇక్కడ ఏంటంటే ఇక్కడ వర్షిని బాధితురాలు, అమాయకురాలు అనేసి కొంతమంది భారీగా ఎలివేషన్ ఇస్తున్నారు. మరి ఏంటి, ఎవరు ఆ వర్షిని, ఎవరు, ఏంటి ఆ కథ ఏంటి అసలు మీకున్న సమాచారం?
కాదండి, వర్షిణి అమాయకురాలు ఎట్లా అవుతుందండి? డాక్టర్ రాజేష్ నాథ్ అఘోరి గారి దగ్గర 3 ఏళ్ల క్రితం వెళ్ళేసేసి మా దగ్గరకు వచ్చిందండి.
ఓకే.
శనేశ్వర ఆలయంలో ఉంటే నా దగ్గరకు వచ్చి, అన్నా అన్నా నేను నీ ఫ్యాన్ అన్నా, నీతో సెల్ఫీ దిగుతానన్నా అని. సరేనమ్మా దిగన్నా, దిగా. తర్వాత అక్కడి నుంచి పోయి డాక్టర్ రాజేష్ నాథ్ అఘోరి గారి దగ్గరికి వెళ్ళి చేరారు. రాజేష్ నాథ్ అఘోరి గారి దగ్గరికి వెళ్తే పాపం ఈ అమ్మాయి మంచి అమ్మాయి, అమాయకంగా ఉంది అది ఇది అని చెప్పి ఈ అమ్మాయిని తీసుకెళ్ళేసేసి ఆయన దగ్గర పెట్టుకొని కన్న కూతురులాగా చూసి ఆమెకి మంత్రసిద్ధిని మంత్ర ఉపదేశం ఇచ్చి చేసుకోమ్మా అఘోరే అంటే ఏమేం చేసిందండి, చివరికి నాన్నగారు నాన్నగారు అంటుంది రాజేష్ నాథ్ అఘోరి గారిని. అట్లాంటి నాన్నగారు నాన్నగారు అంటూ ఆయన మీదే ముసుగు ఒకటి కప్పుకొని నా మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు అని చెప్పింది.
ఓకే.
మరి ముసుగు తీసి ఎందుకు మాట్లాడాలి ఆ రోజు ఏమా?
ఓకే. ఓకే. అవును.
అంటే ఎట్లా అమాయకురాలు అవుతుంది?
అంటే అవును.
పబ్బుకి వెళ్ళే మహిళ అమాయకురాలండి?
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఇలా వల్ల శ్రీనివాస్ ఎవరైతే మనం వాడు అఘోరి అంటున్నామో ఆ శ్రీనివాస్ అనేవాడికి ఇప్పుడు ఏమన్నా ప్రాణహాని ఉందా?
నేను పబ్బుకి వెళ్తాను, డ్యాన్సులు వేస్తాను, చిందులు వేస్తాను, నేను అమాయకురాలు నేను.
ఇప్పుడు వర్షిణికి ప్రాణహాని ఉందా?
సార్, శ్రీనివాస్ దగ్గర డబ్బులు ఉన్నంత కాలం, శ్రీనివాస్ దగ్గర డబ్బులు ఉన్నంత కాలం, శ్రీనివాస్ యొక్క ఏదైతే ఆస్తి ఉందో ఎవరికి తెలియకుండా ఉంచుకున్న ఆస్తి వాడికి మాత్రమే తెలిసి ఉన్నంత కాలం వాడికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఏమీ ఉండదు.
శ్రీనివాస్కి ప్రాణహాని ఉందా? అసలు ఏంటి బలి పోతున్నాడు, ఏదేదో వస్తున్నాయి. ఓకే. ఓకే.
సార్ ఇదంతా ఒక గేమ్ సార్, ఆలోచించండి.
ఓకే.
వాళ్ళ అన్నయ్య వాళ్ళు పట్టుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎక్కడికి తీసుకెళ్ళాలి? ఎక్కడికి తీసుకెళ్ళాలి? విజయవాడ తీసుకెళ్ళాలి. వాళ్ళ అమ్మ నాన్న మంగళగిరిలోకి తీసుకెళ్ళి అప్పగించాలి.
అవును.
ఒక న్యూస్ ఛానల్కి తీసుకెళ్ళడం ఏందండి? ఒక న్యూస్ ఛానల్కి తీసుకెళ్ళడం ఏందండి?
అవును.
ఆ న్యూస్ ఛానల్లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తారా?
కరెక్టే. అవును.
ఏమండి మీ దగ్గరికే నేను తీసుకొచ్చాను అనుకోండి, నేనే విష్ణు, మీరేమంటారు?
అవును.
ఏమయ్య అనిల్ నీకు బుద్ధి జ్ఞానం లేదా, పోయి ముందు తల్లిదండ్రులకు చూపించి తల్లిదండ్రులు బాధపడుతున్నారని అనాలి.
అవును. అంతే కదా.
కానీ అరే నీ వ్యూస్ పెరుగుతాయనో ఏం పెరుగుతాయో అనేసి ఒకని తీసుకొచ్చి కూర్చోబెట్టేసి ఆ పిల్లని తీసుకొచ్చి కూర్చోబెట్టి నీకు ఉద్యోగం ఇస్తాను అప్పటికప్పుడు ఇస్తావా?
అవును. ఓకే.
వ్యూస్ కావాలి తప్పితే నీకు సమాజం ఉన్నటువంటి బాధ్యత లేదా?
అవును.
దీన్ని ప్రశ్నిస్తే ఎవరైనా ఏం రాస్తారంటే డాక్టర్ రాజేష్ నాథ్ అఘోరీనే ఫేక్ అఘోరీని సృష్టించాడు.
ఓకే.
ఏందండి దౌర్భాగ్యం?
ఓకే.
ఇంటర్వ్యూలు ఇవ్వకపోతే ఇక వాడి మీద బురద చల్లుతారు ఈ news channels. Doctor Rajesh Nath Aghori దగ్గరికి వాడిపోయి రాజేష్ నాథ్ అఘోరీని చంపడానికి వాడు ప్రయత్నం చేస్తే అసలు డాక్టర్ రాజేష్ నాథ్ అఘోరీనే ఈ ఫేక్ అఘోరీని పుట్టించాడు.
okay. Okay.
అసలు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందండి వీళ్ళకి?
ఓకే. అవును. ఒక్కసారి ఒక్కసారి ఒకసారి అనిల్ గారు, ఒక్కసారి పీసీఆర్ ఒక్క ఫోటో ఒకటి బాక్స్లో ప్లే చేయండి. ఒకసారి అనిల్ గారు ఆ ఫోటో చూడండి, మా స్క్రీన్ మీద ఒక ఫోటో వస్తుంది. ఒకసారి మీరు ఆ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. అందులో వచ్చేసి ఈ శ్రీనివాస్ ఎవరైతే ఈ అఘోరి శ్రీనివాస్ ఉన్నాడో అతనికి సంబంధించినటువంటి ఫోటో ఒకసారి చూస్తాం మనం. Shiva Vishnu Brahma Alluri trust tour and travels ఆశ్రమం, టూర్ అండ్ ట్రావెల్స్ ఆశ్రమం అంట. అదేదో ఒకటి ఉంది, ఈయన ఫోటో పెట్టేసి ఈయన ఒక దైవ స్వరూపుడిగా చూపించేసి ఒకటి పెట్టారు. NH 49 main road, Tiruppachetti, Sivaganga district, Tamil Nadu. Sivaganga డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి తిరుప్పచెట్టి అనేటటువంటి ప్రాంతంలో ఈయన Shiva Vishnu Brahma Alluri trust tour and travels ఆశ్రమం అంట. ఈ టూర్ అండ్ ట్రావెల్స్ ఆశ్రమం ఏందో తెలియదు. ఇందాక మీరు చెప్తుంటే నాకు కూడా అనుమానం వచ్చింది, టూర్ అండ్ ట్రావెల్స్ పేరుతోటి ఏమన్నా హవాలా ఏమన్నా చేశాడో, లేకపోతే మీరు చెప్పినట్టు ఈ గంజా గింజా ఏమన్నా స్మగ్లింగ్ చేశాడో డౌట్ వస్తుంది. ఏంటి అది? అది నిజమే అనుకోవచ్చా మనం? మనం వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం, అక్కడ ఉండే వాళ్ళతో కూడా కొంత సమాచారం వచ్చింది. పూర్తి సమాచారం వచ్చాక అది కూడా వెలుగులోకి తీసుకొస్తాం. ఏంటి ఆ పంచాయతీ ఏంటి?
సార్ ఇప్పుడు అదిగో పులి అంటే ఇదిగో తోక సార్. వీళ్ళందరూ ఏంటంటే వాడు ఫోటో పెట్టుకుంటున్నారు, క్యాచ్ చేసుకుంటున్నారు. వాస్తవంగా వాడు పిచ్చోడు, వాడికి ఏమీ తెలియదు, ఊరకనే డబ్బులు వచ్చి పడ్డాయి, వాడికి ఊరకనే డబ్బులు వచ్చి పడ్డాయి.
పిచ్చోడేనా? ఓకే.
ఫస్ట్ డబ్బులు ఊరకనే వస్తున్నా వాడికి ఏం చేయాలో తెలియదు. కాస్త కోస్త చదువుకున్నాడు లేకపోతే జ్ఞానం ఉన్నోడు అయితే తల్లిదండ్రులకైనా ఇస్తాడు, ఆ తల్లిదండ్రులను కూడా పట్టించుకోలేదు వీడు.
ఓకే.
మీకు ఒక ఇది ఉంది, బాగా బతికినోడు పక్కన వెనకాల మురికి కాలువలో పడి చచ్చాడట. వీడేదో ప్లాన్ చేసుకున్నాడు, కష్టపడ్డాడు, ఎవరు కాల్లో పట్టుకున్నాడు, ఎవరితో చేశాడు.
ఓకే. అంటే ఉన్నాయా మీరు చెప్పినట్టు అనిల్ గారు, ఇతని దగ్గర డబ్బులు ఉన్నాయా? డబ్బులు ఆస్తులు ఉన్నాయా? మీకేమైనా ఉందా సమాచారం?
సార్? డబ్బులు ఆస్తులు లేకపోతే ఎట్లా తిరుగుతాడు సార్? సార్ నేను 97 నుంచి ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నా, నాకు 30 లక్షల అప్పు ఉంది సార్.
Okay okay
30 లక్షల అప్పు ఉంది నాకు.
okay
అంటే మెయింటెనెన్స్, మేము లో maintenance చేస్తేనే ఇంత డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
okay
వాడు లేచిన దగ్గర నుంచి కారులోనే తిరుగుతాడు, కారులోనే పడుకుంటాడు, కారులోనే తిరుగుతాడు.
okay.
i10 ఎంత వస్తుంది? పెట్రోల్ కారు తిరుగుతూనే ఉంటాడు, అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు, అటు పోతాడు, ఇటు పోతాడు.
అవును.
ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది వీడికి సార్? ఏమీ లేకపోతే వర్షిని వాడితో ఎందుకు వెళ్ళిపోతుంది సార్?
ఓకే. ఓకే.
వర్షిని బ్లడ్ రిపోర్ట్ ఒకసారి శాంపిల్ తీసుకొచ్చి చూడండి, ఆల్కహాల్ పర్సంటేజ్ ఉందో లేదో తెలిసిపోతుంది కదా మనకి.
అంటే ఇంకే ఓకే. అవును అవును, ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర.
కాబట్టి
ఆ అమ్మాయిని ఒక హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ టెస్ట్ చేస్తే ఆమె స్మోక్ చేస్తుంది, తర్వాత ఆల్కహాల్ కూడా తీసుకుంటుంది అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్లో కూడా రాస్తారు.
అంటే సార్ ఇప్పుడు తెలంగాణలో ఒక వర్షన్ ఉంది సార్. తెలంగాణలో మహిళలు కూడా కొన్ని దగ్గరలో ఆల్కహాల్ సేవిస్తారు, వాళ్ళ సాంప్రదాయం, దాన్ని మనం ఎట్టి పరిస్థితులు కాదనలేము.
ఓకే.
మా ఆంధ్రలో మంగళగిరిలో లేదు కదా సాంప్రదాయం,
అవును అవును అవును.
మంగళగిరిలో లేదు కదా. అట్లాగే ఈ టీవీ ఛానల్ దగ్గరకు వచ్చిన తర్వాత A1 channel దగ్గర నుంచి విష్ణు అనేవాడు ఎందుకు మాయమైపోయాడు? విష్ణు అనేవాడు మాయమైపోయినాక విష్ణు అనేవాడు ఉన్నంత కాలం కూడా ఈ వర్షిని ఎందుకుంది? విష్ణు అనేవాడు మాయమైపోయిన తర్వాత ఈ వైష్ణవి ఎట్లా జంప్ అయిపోయింది ఈ వర్షిని?